అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మనకి సన్మానాలు కావాలని అడుక్కుంటేనో, శాలువాలు కప్పాలని అడుక్కుంటేనో, బిరుదులు అవార్డులు అడుక్కుంటేనో రావు. మన దగ్గర ప్రతిభ ఉంటే, మన దగ్గర విషయం ఉంటే మనం అడగకపోయినా సరే మనని పిలిచి సన్మానిస్తారు, పిలిచి అవార్డులు ఇస్తారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఓ అవార్డు వచ్చింది. దాని గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ గ్రూపులో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక కంటెంట్లోకి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎకనామిక్ టైమ్స్ వాళ్ళు business reformer two thousand twenty five అవార్డును ఇవ్వడం జరిగింది. ఎందుకు ఈ అవార్డుని ఇచ్చారు అంటే, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఈ దేశంలోనే అత్యధిక పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి పట్టుకొచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన పాలనలో సంస్కరణ తీసుకొచ్చేసి ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున బిజినెస్ని నెలకొల్పుతున్నాడు అనేటువంటి కారణం చేత వాళ్ళు ఈ అవార్డు ఇస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. దీని మీద సహజంగానే నారా లోకేష్ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ట్వీట్ చేశారు. సహజంగానే టీడీపీ శ్రేణులకు ఇది పండగ కావచ్చు, వాళ్ళు ఆనందిస్తారు. కానీ ఏది ఏమైనా మనం ఒక విషయాన్ని ఆలోచించుకోవాలి. గూగుల్ డేటా సెంటర్ వాళ్ళు లక్షకు పైగా, అంటే లక్ష కోట్లకు పైగా పెట్టుబడిని ఆంధ్రప్రదేశ్లో పెడుతున్నారన్న, రిలయన్స్ కావచ్చు, బ్రూక్ఫీల్డ్ కావచ్చు, తర్వాత అనేక పెద్ద పెద్ద కంపెనీలు కావచ్చు, లేటెస్ట్గా మైక్రోసాఫ్ట్ వాళ్ళు ప్రకటించారు. ఇలా అనేక అంతర్జాతీయ దిగ్గజ కంపెనీలు, మళ్ళీ చిన్న చిన్న కంపెనీలు కాదు, చాలా క్రెడిబిలిటీ ఉన్నటువంటి అంతర్జాతీయ దిగ్గజ కంపెనీలు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. అంటే ఇలా ప్రపంచానికే అత్యంత వేగమైన కంప్యూటర్, వేగవంతమైన కంప్యూటర్ అమరావతి వేదికగా క్వాంటమ్ కంప్యూటర్ రూపుదిద్దుకుంటుంది అంటే దాంట్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ఘనత ఉంది. కాబట్టే ఆయనకి అవార్డు అంటే ఈ అవార్డులు, బిరుదులు, సత్కారాలు చంద్రబాబు నాయుడు గారికి కొత్తని, అవి మాత్రమే చంద్రబాబు నాయుడు గారి ప్రతిభని బయటకు చూపిస్తాయని మనం అనుకోవడానికి లేదు. ఆయన ఏంటి, ఆయన కెరీర్ ఏంటి, ఆయన సాక్రిఫైస్ ఏంటి, ఆయన విజన్ ఎలా ఉంటుంది అనేటువంటిది మనందరికీ తెలుసు. కాబట్టే ఆయన ఈసారి నాలుగోసారి ముఖ్యమంత్రి కాగలిగారు. టీడీపీ ఇక అయిపోయింది అనుకున్న ప్రతిసారి మళ్ళీ అధికారంలోకి రావటం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం మనం చూస్తూ ఉన్నాం. ఉమ్మడి రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా, విభజిత రాష్ట్రానికి రెండోసారి ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నారు. ఇంత సుదీర్ఘకాలం రాజకీయాల్లో రాజకీయాల్లో ఆయన రాణించగలుగుతున్నారంటే కారణం ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలే. ఆ సంస్కరణకి గుర్తింపుగానే ప్రస్తుతం ఈ అవార్డు ఇచ్చామని చెప్పేసి ఎకనామిక్ టైమ్స్ వాళ్ళు చెప్తా ఉన్నారు. Thank you అండి.